Hi viewers, welcome to Oneindia Telugu. నేను మీ లింగారెడ్డి. మీరు ఎక్కువగా రైలు ప్రయాణాలు చేస్తుంటారా? మరీ ముఖ్యంగా విజయవాడ నుంచి హైదరాబాద్కి రెగ్యులర్గా ప్రయాణిస్తుంటారా? విజయవాడలో ఉదయం ట్రైన్ ఎక్కగానే మధ్యాహ్నం హైదరాబాద్లో దిగిపోయేలా ప్లాన్ చేసుకునే శాతవాహన ఎక్స్ప్రెస్కి సంబంధించి ఒక కీలకమైన అప్డేట్ని మీకోసం తీసుకువచ్చాను. మనం ముఖ్యంగా ఉదయం 6 గంటలకి విజయవాడలో శాతవాహన ఎక్స్ప్రెస్ ఎక్కితే మధ్యాహ్నం 1 గంటకల్లా సికింద్రాబాద్ అయితే అది తీసుకురావడం అయితే జరుగుతుంది. కానీ ఇప్పుడు సౌత్ సెంట్రల్ రైల్వేకి కీలకంగా ఉన్న secunderabad railway స్టేషన్కి ట్రాఫిక్ బాగా పెరిగిపోయిన నేపథ్యంలో కొన్ని ట్రైన్స్ని దారి మళ్లింపు చేసింది. సికింద్రాబాద్కి చెరువులో ఉండే బేగంపేటకి, అలాగే కాచిగూడకి, దాంతోపాటుగా చర్లపల్లికి కొన్ని కీలకమైన ట్రైన్స్ని స్టాపింగ్ అక్కడ ఇచ్చింది. గతంలో మనం చూసుకున్నాం, జన్మభూమి ఎక్స్ప్రెస్ సైతం కూడా సికింద్రాబాద్ ప్లేస్లో చర్లపల్లికి పాయింట్ ఇచ్చింది. సో ఇప్పుడు కూడా శాతవాహన ఎక్స్ప్రెస్ కూడా ఇక్కడ నుంచి సికింద్రాబాద్ స్టేషన్కి అయితే రాదు. విజయవాడలో ఉదయం 6:55 బయలుదేరి సికింద్రాబాద్కి 12:55 చేరుకునే శాతవాహన ఎక్స్ప్రెస్ ఇక నుంచి కాచిగూడలో ఆగనుంది. దీంతో పాటుగానే హైదరాబాద్ టు సిల్చార్ వెళ్ళే సిల్చార్ ఎక్స్ప్రెస్ టైమింగ్స్ని కూడా మార్చింది, దాని పాయింట్ని కూడా మార్చింది. జనరల్గా సిల్చార్ ఎక్స్ప్రెస్కి సంబంధించి 9వ తారీఖు నుంచి ఈ నిబంధనలు అమల్లోకి రానున్నాయి. 9వ తారీఖు రాత్రి 7:30 సిల్చార్లో బయలుదేరే రైలు చర్లపల్లికి మరుసటి రోజు తెల్లవారుజామున 4:20 చేరుకునేలా షెడ్యూల్ చేశారు. అలాగే 12వ తారీఖు చర్లపల్లిలో సాయంత్రం 4:50 బయలుదేరే ఎక్స్ప్రెస్ రాత్రి 11:40 సిల్చార్ చేరేలా ప్రణాళిక అయితే సిద్ధం చేశారు. సో ఈ కీలకమైన అప్డేట్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఇక నుంచి ట్రైన్స్ సికింద్రాబాద్ కంటే బదులుగా చర్లపల్లి వెళ్తున్నాయి. సో ఈ ముఖ్యమైన అప్డేట్ని గుర్తుపెట్టుకొని ట్రైన్స్ బుకింగ్ చేసుకునేటప్పుడు అలాగే ట్రైన్ దిగేటప్పుడు ఏ ఏ పాయింట్లో మనం దిగుతున్నాం అనేది కూడా నోటిఫై చేసుకోండి. Thank you for the watching.